Hi friends, welcome back to our channel Chinni Madhu vlogs. అందరు ఎలా ఉన్నారని మేము బాగున్నాం. ఇది మా కొడుకుది అన్నప్రసన్న రోజు తీసిన వీడియో. ఇన్ని రోజులు పెడదామంటే పిల్లలతోటి పని ఉండి ఏ వీడియోస్ పెట్టలేకపోయినా ఆ వీడియో ఇప్పుడు పెడుతున్నా, చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అన్నప్రాసన అయిపోయింది. బుక్ ఉన్నవన్నీ ముందర పెట్టినాం. ఏది ముట్టుకుంటాడో అని చూద్దామంటే బాగా సతాయించిండు. ఓ అర్ధ గంట దాకా సతాయించి సతాయించి లాస్ట్కి ఫోన్ పట్టుకున్నాడు. చూడండి, లాస్ట్ దాకా చూడండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది మేము సిరిసిల్లలో చేయించినాం. మేము ఉండే కాడ ఏ అదే మంచి చిన్న గుళ్ళు ఉండే, అందుకే సిరిసిల్లలో చేయించినాం. సిరిసిల్ల కాడ మా అన్న వాళ్ళు ఉంటారు, అక్కడ హనుమాన్ టెంపుల్లో చేయించినాం. చూడండి, ఆరు నెలల్లో అన్నప్రాసన చేపిస్తారు. ఆరు నెలలు పడ్డాక ఆరో రోజు ఇది.
ఆ, వాళ్ళు వదులుతారు.
ఇక నువ్వు సపడకుండా సమతలే.
నువ్వు కొ- కొట్టకు నీ
ఏడ్తలేడా?
డాడీ పట్టుకర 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 పట్టుకర.
డబ్బు బాగా సంపాదిస్తుంది గట్ట చూస్తుంది.
చెయ్యే లేస్తలేదు.
ఈ లేపటం లేదు.
ఇక చేయి కంకుతాడు.
అయిపోయిందా?
ఇంకోటి అంగి వాడు బాగా తొడిగిస్తారు.
ఆ టవల్ది
ఆ, ఆ అంగి లేకుండా చేయి
మంచిగా
లేదు లే, పుస్తకం దగ్గరికి వెళ్ళి డబ్బు బాగా తిరిగాడు తెలుస్తుంది అని.
అదేంటి పట్టుకోలే కానీ బుక్ కాడు ఉన్నది.
చిన్న బుక్ పెడదాము, నేను అందుకే అంటానా.
ఆహా, పట్టుకొని ఉంటాడు అంటారు.
ఇది ఇదైతే అన్ని చిన్నగా ఉంటాయి.
ఏది పట్టుకున్నా ముట్టుకున్నట్టే అంటే
ఇక నీ ఇష్టం.
ఇది కాగితం పట్టు.
కావాలి. ఏది
ఉండండి. ఏమైంది?
నేను ఇట్లా పోతానంటే అద్దద్దానంటే
కోపం బాగా. బుక్ ముట్టుకున్నాడే.
ఏ బెల్లం పర్వాలేదు, బెల్లంతో పర్వాలేదు, బంగారు
పెన్ను తీసుకున్నా దగ్గర
పెన్నాడు పెట్టరు తమ్ముడికి, పెన్నాడు పెట్టు పెన్ తమ్ముడికి.
ఇక అందుకు ఆరైనాయి.
ఇక తాల్చేయి ఎందుకు బండి తాల్చేయి.
బండి ఉండేది
బండి ఆడతలేదు.
బుక్
పెద్ద బుక్ పెట్టినా పెద్ద బుక్ పట్టుకుంటాడు.
చూడండి మరి.
అంటే ఇటు బాగాలేదు.
పైసలు పట్టుకో. పాలు గిట్లా కావాలంటారా?
వాడికి సెలపాకు బాగా పొజిషన్ ఇస్తున్నాడు, పోజిస్తున్నాడు ఫోటోలో.
ఏ అన్న ఇష్టం నీకే.
ఏ ఆ పెన్ ఎక్కడ పెట్టా? పుస్తకం మీద పెట్టా పెన్.
కానీ సార్ మొత్తం సమాజ సేవ మీదనే ఉంటారు. ఇక నువ్వు నేను ఇద్దరం తిరుగుతే ఎట్లమ్మా అని అంటారు.
పట్టుకోరా తొందరగా.
ఏంటి?
ఇప్పుడే.
దారా డాడీ, దా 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 దా, దా దా. కొంచెం ముంగుడికి అక్క అక్క.
కరెక్ట్గా చూడండి, చూసిర్రా? ఫస్ట్ బుక్ మీద చేయి తాకిచ్చిండు, తర్వాత ఛాన్స్ సేపటికి ఫోన్ మీద ఫోన్ తాకిచ్చిండు చెయ్యి.
సెల్లు సెల్లు సెల్లు. ఆ.
అది అది అయిపోయిన తర్వాత లాస్ట్ మళ్ళీ ఫోన్ మీద చేయి పెట్టిండు. అది ఏది కరెక్టో మీరు ఒకసారి కామెంట్ చేయండి. Okay friends, bye.